సరే, దయ వలన కృప వలన వాళ్ళని రక్షించాడు. దయతో కృపతో రక్షించిన దేవుడు క్రొత్త నిబంధనలో కూడా అలాగే రక్షించాడు. దానికి రిఫరెన్స్ చూసిన ఎఫెసీ పత్రిక ఏమని? మీరు క్రియల వలన పిలువబడిన వారు కాదు, మీరు క్రియల చేత రక్షణ పొందినవారు కాదు, ఆయన కృప వలనే మీరు రక్షణ పొందినవారు. కృప చేత రక్షణ పొందిన మిమ్మల్ని ఏం చేయమంటున్నాడు? ఏం చేయమంటున్నాడు అంటే ముందుగా సిద్ధపాటు చేయబడిన సత్క్రియలు చేయుటకే మిమ్మల్ని పిలుచుకున్నాడు. ఇప్పుడు చెప్పండి, కయ్యేనైనా ఏబేలునైనా నిన్నైనా నన్నైనా కృపతో దయతో పిలిచింది దేనికి చెప్పాలి? సత్క్రియలు చేయడానికి. ఏం చేయడానికి? బాగా మళ్ళీ క్లారిటీ, సత్క్రియలు చేయడానికి కృపనిచ్చాడు, సత్క్రియ జరిగించడానికి దయనిచ్చాడు. ఇప్పుడు మళ్ళీ మనం కృపచేత రక్షింపబడ్డామా, క్రియ చేత రక్షింపబడ్డామా? అది ఇప్పుడు కృపచేత రక్షింపబడ్డాం గనక బాగా వినండి, కృపచేత రక్షింపబడ్డాం గనక కృపను కాపాడుకోవడానికి ఏం చేయాలి? క్రియ జరిగించాలి. చాలా మందికి తెలియని ఉల్టా ఏంటో తెలుసా? వీళ్ళు ఏమనుకుంటారంటే క్రియలు చేసి రక్షణ పొందనుకుంటాం. క్రియల వలన రక్షణ రాదు. నేను చాలా సెన్సిటివ్ విషయాలు నేను మాట్లాడుతున్నాను, మరి ఎంతమందికి అర్థం అవుద్దో. క్రియల వలన రక్షణ రాదు, క్రియల వలన రక్షణ రాదు. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, క్రియల వలన రక్షణ రాదు. రక్షణ కొనసాగించడానికి క్రియలు చేయాలి. సెమినార్కి ఎంతమంది వచ్చారు? రానోళ్ళు మీ కర్మ. సెమినార్కి వచ్చినప్పుడు ఒక పాయింట్ స్ట్రైక్ చేస్తున్నాను. పెద్ద ఆయన, పురుషాత్ముడు, పరిశుద్ధుడని పిలబడే మార్టిన్ లూథరన్ గారు కూడా ఈ సబ్జెక్ట్లో కన్ఫ్యూజ్ అయ్యారన్నది ఒక పాయింట్ మనం డిస్కషన్ చేసాం తెలుసా సెమినార్లో. ఏ విషయంలో మార్టిన్ లూథరన్ గారు కన్ఫ్యూజ్ అయ్యారు? ఏ విషయంలో కన్ఫ్యూజ్ అయ్యారు అంటే, పౌలు గారు ఏమంటారంటే కృపచేత రక్షింపడ్డాం అంటారు. యూదా కానీ యాకోబు కానీ ఏమంటారు? క్రియలు లేని విశ్వాసము మృతం అంటారు. ఇదేంటి? పౌలు గారు ఏమంటారంటే క్రియల చేత రక్షణ రాలేదంటారు. ఆ భక్తులు ఏమంటున్నారు? ఎవడు క్రియలు లేకపోతే వాడి విశ్వాసం కదండి. మరి ఆ మాటకి ఈ మాటకి తేడా ఏంటంటే, మార్టిన్ లూథరన్ గారు ఏమన్నారంటే నా ఓటు పౌలుకే అన్నాడు. ఏంటి మార్టిన్ లూథరన్ గారికి ఆ సబ్జెక్ట్ అర్థం అవ్వకపోతే నువ్వు నేను చెప్పండి లూథరన్ చర్చికి వెళ్ళి ప్రేయర్ చేసుకుని వచ్చేస్తున్నాం మనం. నేను అడుగుతున్నాను, వాళ్ళకే కన్ఫ్యూజ్. తర్వాత దాన్ని ఒక ట్రాక్లో తీసుకొచ్చారు గురువులు. ఏమన్నారంటే ఒక సున్నితమైన మాట చెప్పారు, మీకు ఆ స్టేట్మెంట్ చెప్తున్నాను, జ్ఞాపకం పెట్టుకోండి. క్రియల వలన రక్షణ రాదు, కృపచేత రక్షణ వస్తుంది. మరి క్రియలు ఎప్పుడు చేయాలంటే రక్షింపబడిన నీవు క్రియలు చేయాలి. యాకోబు చెబుతున్నది ఏంటంటే రక్షింపబడిన వారు క్రియలు చేయకపోతే వారి విశ్వాసానికి అర్థం లేదన్న సబ్జెక్ట్ యాకోబు చెప్తున్నాడు. పౌలు గారు ఏ సబ్జెక్ట్ చెప్తున్నాడంటే పాపక్షమాపణ కావాల్సిన నీ పుణ్యకార్యాలు కాదు అని చెప్పండి, కృపే, ఆయన దయ వలనే రక్షణ. అంటే ఈయన రక్షణకు ముందు విషయాలు క్రియల కొరకు మాట్లాడుతున్నాడు. ఎవరు? పౌలు గారు. ఈయన రక్షణ తర్వాత విషయాలు మాట్లాడుతున్నాడు. అర్థమైనా అర్థమవకపోయినా మీకు అర్థమైనట్టేనండి. నెక్స్ట్ పాయింట్కి వెళ్తున్నాను నేను, అర్థమైనట్టే. నెక్స్ట్ ఎప్పుడైతే ఈ విషయం చెప్పాడో ఇప్పుడు వీళ్ళని కృప వలన పిలిచాడు. ఎవరిని? దయ వలన పిలిచాడు. ఎవరిని? కయ్యేన్ని, హేబేల్ని. చెప్తున్నాడు ఆయన ఏమని తన మనసులో మాట, క్రొత్త నిబంధనల మాటే బయట పెడుతున్నాడు. ఏమనంటే, ఎవరే ఏం కాదురా, నీ మీద దయ చూపించాను, కృప చూపించాను అన్న ఆ మౌనం వెనకాల దేవుడు ఏమంటున్నాడంటే, కయ్యేను సత్క్రియలు చేయి అన్నాడు. కయ్యేను సత్క్రియలు చేసేది దేనికి చెప్పాలి? కయ్యేను సత్క్రియలు చేసేది దేనికి? ఉన్న దయను కాపాడుకోవడానిక, కొత్తగా రక్షణ పొందడానిక చెప్పండి. ఆ ఇచ్చిన దయను కాపాడుకోవడానికి, ఆయన ప్రేమ నుంచి తొలగిపోకుండా ఉండడానికి, ఆ దయలో కొనసాగడానికి నువ్వేం చేయాలంటే ఆ క్రియలు చేయాలి. ఈ క్రియలు చేయ కయ్యేను సత్క్రియ. ఎందుకంటే జాలి దయ మీ అమ్మకు తెలిసింది, మీ నాన్నకు తెలిసింది, నీకు తెలిసింది. దయ చూపిస్తున్నాను కనుక నా సన్నిధికి వచ్చి నిలబడగలుగుతున్నాడు. ఇంత చక్కటి ఈ అవకాశం మీకు ఇచ్చాను కనుక నువ్వేం చేస్తావంటే క్రియలు చేయవయ్యా అని అడిగాడు. సత్క్రియలు చేయవయ్యా కయ్యేనని చెప్తే ఈయన సత్క్రియ చేయడానికి బాగానండి ఇష్టపడలేదు. మరి అర్పణ తెచ్చారు కదంటే అర్పణ తెచ్చారు, అన్నయ్య తెచ్చాడు, తమ్ముడు తెచ్చాడు, అర్పణ తీసుకొచ్చారు, అక్కడ పెట్టారు. ఆ పెట్టిన తర్వాత ఏమైందో మనకు తెలుసు. దేవుడిని దేవుడు తమ్ముడిని ఇష్టపడ్డాడు చెప్పండి, అన్నయ్యని ఇష్టపడలేదు. అక్కడ మనకు పాయింట్స్ మనం మాట్లాడుకుంటూ ఒక మాట మనం అన్నాం. ఆ మత్తయి సువార్త ఆ అధ్యాయం కూడా మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఎంతమంది గుర్తుందా? ఐదో అధ్యాయం గుర్తుందా? నీ సహోదరుని మీద వ్యాజ్యం ఉన్నయల్లా నువ్వు గొప్ప కానుకలు నాకు తేవద్దు, కానీ ముందు ఆ కానుకలు అక్కడ పెట్టేసి చెప్పండి, ముందు ఆడికి సారీ చెప్పిరా అన్నాడు దేవుడు. అంటే ఆది కాండంలో జరిగిన ఆ పరిస్థితి క్రొత్త నిబంధన కూడా ప్రభు జ్ఞాపకం చేస్తున్నాడంటే అప్పుడు కయ్యేని ఎలా డీల్ చేశాడో చెప్పండి. ఈ తరం కయ్యేని కూడా దేవుడు అలాగే డీల్ చేస్తాడు. మనం ఎలా అంటాం చెప్పిన, హృదయంలో పగలు, ప్రతీకారాలు, అసూయలు, కొంతమంది మనకు నచ్చకపోవడం ఇవన్నీ పెట్టేసుకుని మనం వచ్చి మోకాళ్ళేసి ప్రభురాత్రి భోజనంలో గొప్ప దేవా నీకు స్తుతి కలుగును గాక అనగానే దేవుడు పరలోకం అంటది, ఒరే అవ్వ ఒరే నీకు నీ ముందు అడుగు సారీ చెప్పరా, ముందు వాళ్ళతో సమాధాన పడరా, నిన్ను ఎవడరా ప్రభురాత్రి భోజనంలో చేయలు మంచి మనది, నిన్నెవర్రా నాకు అర్పణలు నెమ్మన్నది, నిన్నెవర్రా నన్ను గిఫ్ట్లు తెమ్మన్నది, ముందు నీ సహోదరుని నీ నైబర్ని నువ్వు లవ్ చేయలేనప్పుడు నువ్వు ఎందుకురా నా సన్నిధికి వచ్చి? ఇదే విషయాన్ని ప్రభు చెప్తున్నాడు. ఇదిగో జాగ్రత్త, ముందు నీ సహోదరుని తిడుతున్నావా, వేస్ట్గా అంటున్నావా, పబ్లిసిటీ చేస్తున్నావా ఏమన్నా, నీ సహోదరుల మీద నీ సహోదరి మీద ఏమన్నా తేడా తేడాగా మాట్లాడుకుంటూ తిరుగుతున్నావా, డిగ్రేడ్ చేసి మాట్లాడుతున్నావా, వ్యర్థుడా అంటున్నావా, అలాంటోడు ఎలాంటోడు అని చెప్పుకుంటూ తిరుగుతున్నావా, ఏమంటున్నావు? నీ బలిపీఠం దగ్గరికి వచ్చినప్పుడు నీకు ఏమైనా జ్ఞాపకం వస్తున్నాయా? ఒకవేళ నీకు జ్ఞాపకం వస్తే ముందు వాడితో పోయి సమాధానపడు. ఈ విషయాలు మనం ధ్యానించాం. తర్వాత అందులో మనం ధ్యానించాం కయ్యేను ఎందుకు నాశనం అయిపోయాడంటే కేవలం చెప్పండి తన సహోదరుడి మీద అసూయ, జెలసీ వల్ల నాశనం అయిపోయాడు. బిలాము